Welcome to Rathnas Recipes. నేను ఈరోజు జీరా రైస్ దాని combination ఆలు దమ్ కర్రీ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, ఇలాచి అన్నీ కలుపుకొని అట్లా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ అట్లా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి అలా ఫ్రై అయ్యాక పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అవి అంత అట్లా ఫ్రై అయ్యాక అల్లం, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయ, తెల్లగడ్డ అవి మూడు వేసుకొని పేస్ట్ కొట్టుకున్న పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అదంతా అట్లా ఫ్రై అయ్యాక ఉప్పు రుచికి సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకున్నాక ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి ఈ బియ్యం అంతా. ఇప్పుడు బఠానీ, పచ్చి బఠానీ కొంచెం వేసుకొని ఫ్లేవర్ కోసం ఇప్పుడు ఒకటికి రెండు లెక్కన నీళ్ళు పోసుకొని అట్లా బాగా కలుపుకొని ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకున్నాక విజిల్ పోయినాక తీస్తే మనకి ఇట్లా రైస్ రెడీ అయ్యి ఉంటుంది పొడి పొడిగా. చూసారు కదా, సింపుల్ రైస్ రెడీ. ఇప్పుడు దమ్మాలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, అన్నం పొడి పొడిగా హాట్ బాక్స్లోకి తీసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాణలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, చెక్క మొగ్గ, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అవి అట్లా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. మళ్ళీ మూత తీసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని అట్లా ఫ్రై అయినాక సేమ్ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది అట్లా ఫ్రై అయ్యాక మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని టమాటా పేస్ట్ చేసుకొని అది అందులో వేసుకోవాలి. అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లా మనకు ఆయిల్ అంతా పైకి అట్లా వస్తుంది. ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి అన్నీ కలిపి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా కలుపుకొని దీంట్లో నూగులు, పల్లీలు, ఎండు కొబ్బరి వేసి పేస్ట్ అన్నమాట వేసి ఆ పేస్ట్ బాగా ఉడికేటట్టు కలుపుకోవాలి. అదంతా అట్లా కలుపుకున్నాక మూత పెట్టి మగ్గించుకోవాలి. మనకు అట్లా ఉడికి ఆయిల్ అంతా సైడ్లో వస్తుంటుంది అన్నమాట. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మిక్సీ గిన్నెలో కొంచెం నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. అదంతా అట్లా కలుపుకుంటూ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇంకొంచెం గ్రేవీ ఉడికేదానికి ఇంకొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు అంతా అట్లా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ముందుగా ఆలుగడ్డలు ఉప్పేసి ఉడికించుకున్నాము, అవి తొక్కు తీసి అట్లా పక్కన పెట్టుకొని ఇప్పుడు బండ్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆయిల్ వేడయ్యేలోపు ఈ కూరను కొంచెం మనకు ఆయిల్ అంతా అట్లా పైన అయి ఉంటుంది కలుపుకొని ముందుగా ఉడికించుకున్న ఆలు ఉంది కదా, వాటికి అట్లా ఘాట్లలాగా పోకుతోటి పెట్టుకొని బొక్కలు ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి ఆలు. అట్లా డీప్ ఫ్రై చేసుకొని మనకి కలర్ గోల్డెన్ కలర్ రావాలి. ఈలోపు కొన్ని నీళ్ళు పోసుకొని గ్రేవీలు మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు అది అట్లా పెట్టుకొని అది ఉడికేలోపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు ఆలు ఫ్రై అయ్యి ఉన్నది, వాటిని తీసి గిన్నెలోకి పెట్టుకోవాలి, సైడ్ చేసి పెట్టుకోవాలన్నమాట. అట్లా సైడ్ తీసి పెట్టుకొని మిగతా ఆలు అంతా కూడా అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఆలుని కొంచెం చల్లగా అయ్యాక అట్లా పీసులు కట్ చేసి పెట్టుకోవాలి, రెండు రెండు పీసుల్లాగా అట్లా అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు ముందుగా గ్రేవీ ఉంది కదా, అందులో ఒకసారి బాగా కలుపుకొని మూత తీసి ఈ ఆలూని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అంత అట్లా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. అది అట్టు మగ్గయ్యేలోపు మనకు రైస్ పక్కన తీసి పెట్టుకోవాలి. ఇదంతా ఆవిరిపోయేసిన తర్వాత హాట్ బాక్స్లోకి తీసుకోవాలన్నమాట రైస్. ఇప్పుడు కూర మధ్యలో ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ అంతా మనకు అట్లా పైనకి వస్తుంది. ఉడికిన తర్వాత ఆలు అంతా గ్రేవీ అదంతా ఒకసారి బాగా కలుపుకొని సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకొని కొంచెంసేపు కలుపుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే ఆలూ దమ్ కర్రీ రెడీ. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది, టేస్ట్ ఈజీగా చేసుకోవచ్చు. చూశారు కదా, రైస్ హాట్ బాక్స్లోకి తీసుకున్నాక మనకు అట్లా పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు jeera rice aloo dum curry ready. Try చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటా. Bye, thank you.